Gajuladdine జలాశయంలో పెరిగిన నీటి మట్టం. కర్నూలు జిల్లాకే జీవననాడిగా ఉన్న గాజులదిన్నె జలాశయానికి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుకుంటుంది. గత పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు ఇప్పటి వరకు గాజులదిన్నె జలాశయానికి ఒకటి పాయింట్ మూడు టీఎంసీల వర్షపు నీరు వచ్చి చేరినట్లు జలాశయం అసిస్టెంట్ ఇంజనీర్ మహమ్మద్ అలీ GGL న్యూస్కు తెలిపారు. ప్రాజెక్టు మొత్తం నీటి సామర్థ్యం నాలుగు పాయింట్ ఐదు టీఎంసీ కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో రెండు పాయింట్ ఆరు ఐదు టీఎంసీలోగా నీటి మట్టం ఉందని తెలిపారు. ఈ ప్రాజెక్టు కర్నూలు జిల్లాకే జీవననాడిగా తయారైంది. కర్నూలు, పత్తికొండ, డోన్ తదితర నగరాలకు త్రాగునీరు సరఫరా చేస్తుంది. అంతేకాదు, రాబో రోజుల్లో yemmiganur పట్టణానికి కూడా త్రాగునీరు అందించబోతుంది. Gajuladdine ప్రాజెక్ట్ కింద ఇరవై నాలుగు వేల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించబోతుంది. మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే చేసుకోండి. ప్రతి క్షణం ప్రజల పక్షం ఉంటూ తాజా వార్తలు అందించడానికి ముందుంటుందని తెలియజేస్తున్నాం. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGL news.